అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం వైపు ఆశగా అయితే ఎదురుచూశారు. ఒకవైపు బకాయిల చెల్లింపుల కోసం న్యాయ పోరాటానికి కూడా సిద్ధమవుతుండగా, మరోవైపు ప్రభుత్వం త్వరలో నిర్వహించనున్నటువంటి కీలక సమావేశాలపై వారి ఆశలైతే చిగురిస్తూ ఉన్నాయి. మొత్తానికి అయితే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ పరిధిలోని ఉద్యోగులకి గత ఐదేళ్లుగా చెల్లించాల్సిన కరువు భత్యం, డిఏ బకాయిలపై ప్రభుత్వం నుండి స్పందన లేకపోవడంతో A P contributory pension scheme employees association న్యాయ పోరాటానికి అయితే దిగిందండి. ఈ మేరకి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే మొత్తానికైతే ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగిందండి. న్యాయ పోరాటానికి వెళ్తున్నట్లు వారు శనివారం ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. బా బాజీ పఠాన్, అది విధంగా కర్మి రాజేశ్వరరావు గారు. అయితే గతంలో ప్రభుత్వం డిఏ బకాయిల చెల్లింపులకు సంబంధించి జీవో జారీ చేసినప్పటికీ కూడా నేటికి ఆ నిధులు అనేటివి ఉద్యోగుల ఖాతాల్లో జమ కాలేదని వారైతే ఆవేదనను అయితే వ్యక్తం చేశారు. ఆశ్చర్యకరంగా హైకోర్టు మరియు అసెంబ్లీలో పనిచేస్తున్న కొందరు సిపిఎస్ ఉద్యోగులకు ఈ బకాయిలు చెల్లించి రాష్ట్రంలోని మిగతా లక్షలాది మంది సిపిఎస్ ఉద్యోగులను విస్మరించడం రాజ్యాంగంలోని సమానత్వ సూత్రానికి విరుద్ధమని చెప్పి ఇది స్పష్టమైన ఉల్లంఘన అని వారైతే వాదిస్తూ ఉన్నారండి. ప్రభుత్వానికి అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేకపోవడంతో మొత్తానికైతే న్యాయస్థానం ద్వారానే తమ హక్కులని సాధించుకోవాలని చెప్పి ధీమా వ్యక్తం చేశారు. ఇక మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి పదవ తరగతి పబ్లిక్ మరియు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల మూల్యాంకన విధులకు సంబంధించిన బకాయిలు చెల్లింపులకి మార్గం అయితే సుగమయమైందండి. మొత్తానికి మొత్తం తొంభై ఒకటి పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల విలువైన బిల్లులని అధికారులు అయితే పాస్ చేసేశారు. అయితే ఈ పద్దెనిమిది పాయింట్ ఏడు ఆరు లక్షల బిల్లులు సమర్పించారండి. ఇందులో రెమ్యూనరేషన్, అదేవిధంగా కన్వీనియన్స్ అలవెన్స్, సిఏ, టీఏ, అదేవిధంగా డిఏ మరియు కాంటిజెన్సీ ఖర్చులు ఉన్నాయి. ఈ మొత్తం బ్యాంకులో సిద్ధంగా ఉండటంతో సోమవారం నుండి నేరుగా ఉపాధ్యాయుల వ్యక్తిగత ఖాతాలకైతే జమ కానున్నాయండి. ఇక డెబ్బై మూడు పాయింట్ మూడు లక్షల విలువైన ఫుల్లీ వోచర్డ్ బిల్లులు ఎఫ్ఎఫ్ఓ పంపారు. అయితే ఈ మొత్తాన్ని కూడా ఖజానా శాఖ అధికారులు ఆమోదించిన తర్వాత సిఎఫ్ఎంఎస్ ద్వారా అయితే ఉపాధ్యాయుల ఖాతాలు అయితే జమ చేస్తారండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ ప్రక్రియ పూర్తి కావడంతో నెలల తరబడి ఎదురుచూస్తున్న ఉపాధ్యాయులకైతే మొత్తానికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ వర్గాల్లో ప్రస్తుతం తీవ్ర ఉత్కంఠ కారణమవుతున్న అంశం వచ్చేసి కీలక సమావేశాలండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో సమీక్ష అయితే జరగనుంది. యూనియన్ నాయకులందరికీ కూడా పిలుపులైతే వెళ్ళాయండి. మొత్తానికైతే మీరు ఇక్కడ గమనించవచ్చు, ఏపీ ఎన్జిఓస్ అదేవిధంగా టీచర్స్ యూనియన్, ముఖ్యంగా ఏపీ యూనియన్ అందరికీ కూడా లీడర్స్ అందరికీ, టీచర్సు, ఎంప్లాయీసు, అదేవిధంగా పెన్షనర్స్ అందరికీ కూడా ఈ విధంగా అయితే పిలుపులు అయితే వెళ్ళటం జరిగిందండి. మొత్తానికైతే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరగనుంది. టైమింగ్స్ కూడా స్పష్టం చేయడం అయితే జరిగిందండి ప్రభుత్వం ఈ యొక్క ఉత్తర్వుల్లో అయితే. ఇరవయో తేదీన ఏపీ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు జరిపే వేదిక అయినటువంటి జేఏసీ సమావేశం గత నెలలో వాయిదా అయితే పడిందండి. ఈ నెల ఇరవయో తేదీన అయితే మొత్తానికి జరుగుతుంది. పెండింగ్ టీఏ బకాయిలు, పీఆర్సీ అమలు, సిపిఎస్ రద్దు, పెన్షన్ల సమస్యలు వంటి అనేక అంశాలపై చర్చకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. అయితే ఈ చర్చకు వచ్చిన సమావేశాలన్నీ కూడా ఇరవై ఒకటవ తేదీన అంటే మరుసటి రోజే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నేతృత్వంలో ఏపీ క్యాబినెట్ భేటీ అయితే రాష్ట్ర వ్యాప్తంగా మంత్రివర్గ సమావేశం అయితే జరగనుంది. ఈ భేటీకి సంబంధించిన ప్రతిపాదనలకు పంతొమ్మిదవ తేదీ నాటికే పంపాలని చెప్పి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉన్నతాధికారులను అయితే మొత్తానికి అయితే ఆదేశించారండి. అయితే ఇరవైన జరిగేటువంటి ఈ జేఏసీ సమావేశంలో ఉద్యోగుల సమస్యలపై ఒక సానుకూల నిర్ణయం తీసుకుని దానిని ఇరవై ఒకటో తేదీ జరగబోయేటువంటి క్యాబినెట్ సమావేశంలో ఆమోదిస్తారేమోనని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సంఘాలు ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ముఖ్యంగా పెన్షనర్ సంఘాలు, ముఖ్యంగా ఏపీ ఆంధ్ర పెన్షనర్స్ అసోసియేషన్ కూడా తమ పెండింగ్ బకాయిల కోసం న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో ప్రభుత్వం ఈ సమావేశాల ద్వారా సమస్యలను సామరస్యంగా పరిష్కరించే దిశగా అయితే అడుగులు వేస్తుందని అయితే భావిస్తూ ఉన్నారండి. ఈ సమావేశాల తర్వాత సీఎం ఢిల్లీ పర్యటనకు వెళ్తున్నారని చెప్పి అక్కడ కేంద్ర మంత్రులతో రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చిస్తారని చెప్పి సమాచారం. ఏది ఏమైనా ఈ రెండు రోజుల్లో వెలువడే నిర్ణయాలు రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగ పెన్షన్ల భవిష్యత్తును ప్రభావితం చేయనున్నాయి. అందరూ ఆశిస్తున్నట్లుగా ఈ సమావేశాల ద్వారా వారి సమస్యలకు ఒక శాశ్వత పరిష్కారం లభించాలని కోరుకుందాం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఆపెట్టుకున్నటువంటి ఈ జేఏసీ సమావేశం అటు క్యాబినెట్ భేటీ రెండు భేటీలపై ఉత్కంఠగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మంచి మంచిగా ప్రభుత్వం ఉద్యోగులకి ఉపాధ్యాయులకి మంచిగా అన్ని ఆలోచనలు చేసి ఒక స్పష్టమైన పెండింగ్ బకాయిల విడుదలకి ఒక కార్యాచరణ, అదేవిధంగా పీఆర్సీకి సంబంధించిన ఒక అప్డేటు, ఐఆర్కి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఉండనున్నట్లయితే స్పష్టంగా అర్థమవుతుందండి. మొత్తానికైతే ఈ రెండు సమావేశాల ద్వారా ఉద్యోగ పెన్షనర్లకు మంచి శుభవార్త అయితే అందనున్నట్లు తెలుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.